హాయ్ అండి, మీకు తెలుగు గురించి మీ అభిప్రాయం ఏంటిది?
హాయ్. ఆ తెలుగు గురించి అభిప్రాయం అంటే, ఇప్పుడు ప్రపంచంలో అన్ని భాషల కన్నా తెలుగు భాష చాలా గొప్పది. ఆ main language Hindi, English and Telugu. Main properly ఏంటంటే ఆ వచ్చేది మన స్టేట్ లో తెలుగు నడుస్తుంది. తె తెలుగుని మన సంస్కృతి సాంప్రదాయాల ప్రకారము, మన నడవడికల ప్రకారం చాలా నేర్చుకోవాలండి. ఎందుకంటే తెలుగు అనే దాంట్లో సంస్కృతి, సాంప్రదాయము, కళ, అన్ని కళాభిప్రాయాలు, మన సాంప్రదాయాలు తెలుగు వచన రీతిగా ఉండే విధంగా నేర్పించిన గొప్ప గొప్ప వాళ్ళందరూ రచించిన వాళ్ళు తెలుగు వాళ్ళే కాబట్టి మన తెలుగును మనం మర్చిపోవద్దు. ఆంగ్లేయులు అసంటిది ఆ రీసెంట్ గా ఆంగ్లంలో చదువుకొని డెవలప్మెంట్ అయ్యి మన కంట్రీ కాకుండా కూడా మన తెలుగు ఏదైతే ఉందో ఇండియాకి వచ్చి జాబ్ చేయాలని కళల రూపంలో కానీ, సాంస్కృతిక రూపంలో కానీ, ఒక డ్యాన్స్ రూపంలో కానీ, ఒక కంపెనీ రూపంలో కానీ, బిజినెస్ రూపంలో కానీ మన పద్ధతులను వాళ్ళు ఫాలో అవుతున్నారు. కాబట్టి మన తెలుగుని, మన పద్ధతులను మనం మర్చిపోకూడదు. మన తెలుగు గొప్పతనం అటువంటిది. తెలుగు ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి, అంత టైం మనకు లేదు కాబట్టి ఇక తెలుగు గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఆల్మోస్ట్ మీకు తెలిసిందే కాబట్టి జస్ట్ ఇది వివరణ మాత్రమే. ఇంకా చాలా ఉన్నాయి చెప్పాలంటే, ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆల్మోస్ట్ మన కంట్రీలో తెలుగు వాళ్ళే ఎక్కువ ఉన్నారు. అదర్ కంట్రీ వాళ్ళకి మనం ఎంత చెప్పినా తెలుగు అర్థం కాదు. ఎందుకంటే మనల్ని చూసి వాళ్ళు ఇన్స్పైర్ అవుతారు. కానీ మనము తెలుగు అనేది ఆ ఆటోమేటిక్ గా మర్చిపోతున్నాము. అది మనం ఎంత ఎత్తుకు ఎదిగినా, ఎంత చదువుకున్నా మన సాంప్రదాయాలను మర్చిపోవద్దని పర్లేదు. ఓన్లీ ఇంగ్లీష్ మీడియం ఏంటంటే జస్ట్ లాంగ్వేజ్, బిజినెస్. ఇప్పుడు IT department కానీ, ఆ మన ఏమంటారు కంపెనీలు కానీ, ఎక్కడైనా జాబ్ చేయాలంటే ఓన్లీ ఫారెన్ వాళ్ళకి మన కమ్యూనికేషన్ డెవలప్ చేయడానికి మాత్రమే ఆంగ్లము. కానీ మన సంస్కృతిని మనం ఫాలో చేయడానికి తెలుగు మాత్రం ఉపయోగపడుతుంది కదండి. ఆంగ్లం అనేది జస్ట్ మనము మన లాంగ్వేజ్ ఇతరుల గురించి మాట్లాడుకోవడమే కమ్యూనికేషన్. తెలుగు మించిన డెవలప్మెంట్ ఏముంది చెప్పండి మీరే. తరం నుంచి, మన తాతల కాలం నుంచి తెలుగు అనేది చాలా నేర్చుకొని ఆ పద్ధతులు, ఆ అలవాట్లు. ఇప్పుడు కొత్త సంవత్సరం వచ్చింది, మన తెలుగు సంవత్సరమే అది, ఆంగ్లం అనేది కాదు. ఆంగ్లం హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పుకుంటున్నారు. అప్పుడు మనకు తెలియక ముందు ఉగాది నూతన సంవత్సరం అనేది వాళ్ళు. ఇప్పుడు ఆంగ్లం వచ్చిన తర్వాత ఆంగ్లేయులు అవుతారా? మన సాంప్రదాయాలు మనది, మనం ఎప్పుడు మర్చిపోవద్దండి. మన ఫెస్టివల్ ఏంటి, మనం ఎక్కడ పుట్టాము, ఎక్కడ పెరిగాము, ఏ వనరులో ఉన్నాము. ఆంగ్లేయము నేర్చుకోవడము నేర్చుకోవాలి, కానీ మన తెలుగును మర్చిపోకూడదు.
అంటే.
అనేది ఇప్పుడు పిల్లలు అందరి ఎడ్యుకేషన్ ఎలా ఉందంటే ఇప్పుడు తెలుగు అనేది చాలా చీప్ అని అయిపోయింది. ఇప్పుడు ఆంగ్లేయం నేర్చుకుంటే ఫారెన్కి వెళ్ళొచ్చు, బీటెక్ చేయొచ్చు, అది ఇది అనేసి వాళ్ళు ప్రైవేట్ గాని ఇప్పుడు కొత్తగా ఇప్పుడు మన గవర్నమెంట్ కళాశాలలు కూడా ఇలాంటివి పెట్టారు. ఓకే, అదర్వైజ్ నేనేమంటున్నా అంటే ఆంగ్లము ఉండాలి, కానీ మన తెలుగును మర్చిపోకూడదు. తెలుగు అనేది చాలా సాంస్కృతిక భాష. ఇంకా తెలుగులో తెలియని పదాలు కూడా చాలా ఉన్నాయి. తెలుగు మనది క- మన కంట్రీ ఏముందంటే Hyderabad development area, Delhi development area. Village లో అయితే మనకి ఇంగ్లీష్ అవసరం లేదు. That's why నేనేమంటున్నా అంటే అదర్ కంట్రీ వాళ్ళు మన ఊర్లో బతుకుతున్నారు, వాళ్ళకు తెలుగు రావట్లేదు కాబట్టి కంపల్సరీ వాళ్ళకి ఈ లాంగ్వేజ్ అవసరము, ఆంగ్లం. కాబట్టి తెలుగు బిజినెస్ అనేది కంటిన్యూ చేస్తే, తెలుగు డిపార్ట్మెంట్ అనేది మోటివేషన్ చేస్తే మన అదర్ మన కంట్రీలో మనమే ఉండొచ్చు. అదర్ కంట్రీ వాళ్ళు కూడా మన తెలుగును డెవలప్ చేసుకొని మన కాడికే రావచ్చు కదా. మనం అక్కడ.